Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, యెషయా గ్రంథము 51వ అధ్యాయము 12వ వచనం, నేను నేనే మిమ్మును ఓదార్చువాడను. ఆమేన్. ఆయన మనల్ని ఓదార్చేవాడు. ఆయన తప్ప మనల్ని ఓదార్చేవారు ఎవరు లేరు. ఆయన మాత్రమే మనల్ని ఓదార్చగలిగిన దేవుడు. మనకు కలిగినటువంటి సమస్య నుంచైనా, మనకి కలిగినటువంటి బాధ నుంచైనా, మనకు కలిగినటువంటి దుఃఖము నుంచైనా, మనకు కలిగినటువంటి రోగము నుంచైనా, మనకు కలగబోతూ మనకి మన కుటుంబంలో మన లేదా మనకి ఇష్టమైన వాళ్ళు మరణము నుంచైనా, మనకు కలిగిన ఈ బాధలన్నిటి నుంచి ఆయన మనల్ని ఓదార్చగలిగిన దేవుడు. ఆయన మాత్రమే మనల్ని ఓదార్చగలిగిన దేవుడు. ఈ మనుషులు ఎవరు కూడా మనల్ని ఓదార్చలేరు. మనుషులు మనల్ని ఓదార్చితే, ఒకవేళ వాళ్ళ ద్వారా మనం ఓదార్పు పొందాలని మనం ఆశపడితే, వాళ్ళ యొక్క ఓదార్పు ఎట్లా ఉంటుందంటే, మనకి అది కొంచెం సమయము మాత్రమే ఆ బాధను మర్చిపోయేలాగా చేస్తుంది. కొంచెం సమయము మాత్రమే ఆ బాధను మనము జ్ఞాపకము చేసుకోకుండా ఉంటాం. కానీ ఆ తరువాత వారు మన దగ్గర నుంచి వెళ్ళిపోగానే, లేదంటే వాళ్ళతో మనము ఆ విషయము మాట్లాడటం అయిపోయినాక మనము తిరిగి ఆ బాధను జ్ఞాపకము చేసుకోవాల్సి వస్తుంది. మనుషులు మనకి ఇచ్చే ఓదార్పు అది కొంచెం సేపు మాత్రమే ఉంటుంది. మనుషుల ఓదార్పు వలన మనకి కలిగేటటువంటి ఆ సంతోషము అల్పమైనది. అది కొంచెం సమయం మాత్రమే మన జీవితంలో ఉంటుంది. కానీ దేవుడు కానీ మనల్ని ఓదార్చాడంటే ఆయన ఇచ్చేటటువంటి ఆ ఓదార్పు అది జీవితాంతము ఉంటుంది. మనకి దేని ద్వారా అయితే మనము ఏడుస్తూ ఉన్నామో, దేని ద్వారా అయితే మనం బాధపడుతూ ఉన్నామో, దానిని బట్టి దేవుడు మనల్ని ఓదార్స్తాడు. అంటే మనకి మన ఓదార్పుకు కారణమైనటువంటిది ఏదైతే ఉందో దాన్ని దేవుడు మన జీవితంలో నుంచి తొలగించేసి మనకి నెమ్మది కలుగజేసి, అట్లాగే ఆ దుఃఖానికి ప్రతిగా సంతోషాన్ని కూడా ఇవ్వగలడు. ఆ దుఃఖానికి ప్రతిగా సంతోషాన్ని కూడా ఇవ్వగలడు. మనుషులైతే మనకు ఉన్నటువంటి బాధలో వాళ్ళకి చెప్పుకోవటం ద్వారా, వాళ్ళ చేత ఓదార్చబడాలని మనం ఆశపడటం ద్వారా కొంచెము సేపు ఆ బాధని, ఆ కష్టాన్ని, ఆ వ్యాధిని మర్చిపోయేలాగా చేస్తారేమో కానీ తిరిగి దానిని పూర్తిగా పోగొట్టి దానికి ప్రతిగా మళ్ళీ మనకి సంతోషాన్ని ఇవ్వగలిగే పరిస్థితుల్లో మనుషులు లేరు. వాళ్ళకి అది చేత కాదు. మనిషిని దేవుడు అలా సృష్టించాల. ఆ మనిషి ఎప్పుడు కూడా తన స్వార్థం కోసం పనిచేసేలాగే ఉంటాడు. మనిషికి అంత శక్తి లేదు. తిరిగి ఆ ఓదార్పు ద్వారా దేని వల్ల అయితే బాధపడతా ఉన్నారో దానిని అతని జీవితంలో నుంచి తొలగించి తిరిగి ప్రతిగా దానికి సంతోషాన్ని ఇవ్వగలిగినటువంటి శక్తి మనిషికి లేదు.
కాబట్టి మనము ఆయన ద్వారా కానీ ఓదార్చబడి ఉంటే, మనము ఆయన ద్వారా కానీ ఓదార్చబడి ఉంటే మనకి ఎల్లప్పుడూ ఆ బాధ తొలగిపోయి తిరిగి దానికి ప్రతిగా ఆయన సంతోషాన్ని ఇవ్వగలడు. అట్లాగే మనిషి ఓదార్పులో స్వార్థం ఉంటుంది, మనిషి ఓదార్పులో స్వలాభం ఉంటుంది. ఏదో ఒక లాభం ఆశించి మనిషి మనల్ని ఓదారుస్తూ ఉంటాడు. మనకి దుఃఖము కలిగినప్పుడు వారు మన దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారంటే, మనల్ని ఓదారుస్తూ ఉన్నారంటే, వారు స్వచ్ఛందంగా నిజాయితీగా మన దగ్గర నుంచి ఏమి ఆశించకుండా ఆ ఓదార్చేవారు చాలా తక్కువ, ఎవరో ఒక్కళ్ళు అట్లా ఉంటారు అంతే. అది సొంత తల్లిదండ్రులు కానీ అట్లా తప్పితే బయట వాళ్ళందరూ కూడా దాంట్లో ఏదో ఒక చిన్న స్వార్థము, ఏదో ఒక ఉపయోగము ఆలోచించుకొని మనల్ని ఓదారుస్తూ ఉంటారు. అందరూ కూడా స్వలాభము ఏదో ఒకటి ఆశించి మన దగ్గర ఏదో ఒకటి ఆశించి మనం కానీ బాగా గమనిస్తే ఎట్లా అర్థమవుతుందంటే, ఏదైనా బాగా ధనము ఉన్న వాళ్ళు, బాగా రిచ్ ఫ్యామిలీ, లేదా వీళ్ళు ఈ ఊర్లో వీళ్ళు బాగా ఉన్నవాళ్ళు, ఈ ఊర్లో వీళ్ళు బాగా ధనవంతులు, వీళ్ళు బాగా భూస్వాములు అనే వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు వాళ్ళని ఓదార్చడానికి చాలామంది వెళ్తారు. వాళ్ళని ఓదార్చడానికి చాలామంది వెళ్తారు. అట్లాగే రాజకీయ నాయకులు కానీ వాళ్ళకి ఏదైనా అయ్యిందనుకోండి, వాళ్ళని పరామర్శించడానికి, వాళ్ళని ఓదార్చడానికి చాలామంది వెళ్తారు. ఎందుకంటే వెళ్ళిన వాళ్ళందరూ ఆయన్ని చూస్తారు కాబట్టి, ఆయన కూడా వీళ్ళందరిని గుర్తుపెట్టుకుంటాడు కాబట్టి, వీళ్ళకి ఏదైనా అవకాశము వచ్చినప్పుడు వీళ్ళు పోయి సహాయం అడగటానికి ఉంటుంది. ఆ భూస్వామికో ఆ ఊర్లో ఉన్నటువంటి గొప్ప వ్యక్తికో ఆ అపాయం కలిగినప్పుడు వీళ్ళందరూ పోయి పరామర్శిస్తూ ఉంటే, వీళ్ళందరూ పోయి ఓదారుస్తూ ఉంటే ఆ వ్యక్తి కూడా వీళ్ళందరినీ గుర్తుపెట్టుకుంటాడు. ఆ గుర్తుపెట్టుకొని రేపు ఏదైనా ఒక ఉపయోగము జరగాల్సి వచ్చినప్పుడు ఎవరైతే తనను పరామర్శించడానికి వచ్చారో, ఎవరైతే తనల్ని ఓదార్చడానికి వచ్చారో వాళ్ళని ఆయన గుర్తుపెట్టుకుంటాడు. అట్లాగే వీళ్ళు కూడా పోయి ఏదైనా అడిగి సహాయం చేయమని అడగటానికి వీళ్ళకు కూడా అవకాశం ఉంటుంది. అంటే ఇట్లాంటి స్వార్థమైనవి జరుగుతూ ఉంటాయి. కానీ అదే ఒక పేదవాడికి ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఒక ఇల్లు లేని వ్యక్తి కానీ, సరిగా జీవించటానికి ఆహారం లేని వ్యక్తి కానీ, తిండి లేని వ్యక్తి, ఆ వస్త్రం లేని వ్యక్తులు కానీ ఎవరైనా బాధపడుతూ ఉంటే వాళ్ళకి కలిగినటువంటి దుఃఖాన్ని మనం నివారించడానికి ఓదార్చేవారు ఎవరు వెళ్ళరు. ఓదార్చేవారు ఎవరు వెళ్ళరు. అక్కడే అర్థమవుతుంది మనకి, మనిషి ఇంకొక మనిషిని ఓదార్చాలి అంటే అతనికి స్వార్థము, స్వలాభము చూసుకొని అతన్ని ఓదారుస్తాడు. ఇతన్ని ఇప్పుడు మనం ఓదార్చడానికి వెళ్తున్నాం కాబట్టి మనకి ఏ విధంగా ఉపయోగపడగలుగుతాడు, ఇది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే ఆలోచన ధోరణిలోనే ఉన్నారు అందరూ.
ఒకవేళ మనము స్వచ్ఛందంగా నిజాయితీగా మనము కానీ ఆ వ్యక్తిని, బాధపడుతున్నటువంటి వ్యక్తిని మనము ఓదార్చడానికి వెళ్ళాము, బాధపడుతున్నటువంటి వ్యక్తిని మనము ఏ స్వార్థము లేకుండా, ఏ స్వలాభము ఆశించకుండా, వారి దగ్గర నుంచి మనం ఏదో ఒకటి పొందుకోవాలని లేదా మంచి పేరు పొందుకోవాలని మనం ఆశించకుండా నిజాయితీగా స్వచ్ఛందంగా మనం వెళ్ళి అతన్ని ఓదార్చడానికి మనము ప్రయత్నం చేసినా కూడా ఒకవేళ వారు మన గురించి అనుకోవచ్చు, వీళ్ళు నా దగ్గరికి వచ్చారు, నన్ను పరామర్శించడానికి వచ్చారు, లేదా వీళ్ళు నన్ను ఓదార్చడానికి వచ్చారు, వీళ్ళకి ఏ ఉపయోగము, వీళ్ళు ఏం అడుగుతారో నన్ను తర్వాత, లేకపోతే వీళ్ళు ఏ ఉపయోగము నేను నా దగ్గరికి వచ్చారని వారు కూడా మనల్ని అనుమానించవచ్చు. 2వ సమూయేలు 10వ అధ్యాయము 3వ వచనం. అమ్మోనీయుల ఘనులు తమ రాజగు హానూనుతో ఇలాగు మనవి చేసిరి, నీ తండ్రిని సన్మానించుటకే దావీదు నీ యొద్దకు ఓదార్చు వారిని పంపెనని నీవు అనుకొనుచు ఉన్నావా? ఈ పట్టణమును నాశనము చేయవలెనని దానిని శోధించుటకై వారిని అతడు వేగు నిమిత్తమే పంపియున్నాడని తోచలేదా? హానూను తండ్రి నాహాషు, ఈయన అమ్మోనీల రాజు. అయితే ఈయన చనిపోయిన తర్వాత దావీదు ఏం చేస్తాడంటే తన యొక్క ఓదార్పుని తెలియజేయటానికి ఆయన రాజు చనిపోయాడు కదా, ఆ రాజు నాహాషు చనిపోయిన తర్వాత అతని కుమారుడు హానూను, అతని యొక్క కుమారుడు హానూను రాజుగా నియమించబడతాడు. ఈయన రాజుగా నియమించబడ్డాడు కదా, అతని తండ్రికి దావీదుకి మంచి అనుబంధము ఉంది. ఎందుకంటే నాహాషు ఇజ్రాయేలీలతో యుద్ధము చేయాల్సి వచ్చినప్పుడు నాహాషు దావీదు ఒక శాంతి ఒప్పందాలు చేసుకొని ఆ యుద్ధాన్ని విరమిస్తారు. ఆ శాంతి ఒప్పందాలు ఇద్దరి మధ్య ఉండటాన్ని బట్టి వీరిద్దరి మధ్య ఒక మంచి అనుబంధము, ఒక మంచి స్నేహము ఉంది. కాబట్టి యుద్ధము జరగకుండా నాహాషు నాకు ఈ విధంగా సహాయం చేశాడు, నాహాషు నా మాట విన్నాడు, కాబట్టి నేను అతన్ని ఓదార్చాలి, అతని కుమారుడైనటువంటి నా హానును నేను ఓదార్చాలి, అతని తండ్రి దుఃఖం, అతని తండ్రి మరణము వల్ల అతనికి కలిగినటువంటి దుఃఖాన్ని నుంచి అతన్ని ఓదార్చటానికి నేను వెళ్ళాలి, నా వల్ల నేను పంపించాలి అనే ఉద్దేశంతో ఆయన పంపిస్తాడు. కానీ అక్కడికి వెళ్ళినాక ఏం చేస్తారంటే రాజు దగ్గర ఉన్నటువంటి అమ్మోనీయుల గనులు నిజంగానే దావీదు నిన్ను ఓదార్చడానికి పంపించాడా అని నువ్వు అనుకుంటున్నావేమో, అది కాదు, ఈ పట్టణాన్నంతా జయించడానికి వేగువారిని పంపించినట్టుగా వారిని పంపించాడు అని నీకు అది అర్థం కావట్లేదని ఆయన్ని ఆ హానూనుతో అక్కడ ఉన్నటువంటి అమ్మోనీయుల గనులు చెబుతారు.
అదే మనము నిజాయితీగా మనము స్వచ్ఛందంగా వారిని ఓదార్చడానికి వెళ్ళినా కూడా వారు కొన్ని కొన్నిసార్లు మన మీద అనుమానపడే పరిస్థితులు ఉంటాయి. వారు కొన్ని కొన్నిసార్లు మన మీద అభిప్రాయ భేదాలు ఏర్పడే అవకాశము ఉంటుంది. కానీ దేవుడు యేసుక్రీస్తు వారైతే ఆయన మాత్రమే, ఆయనకి ఇట్లాంటి ఏవి ఉండవు. ఆయన మనల్ని అనుమానించడు. ఆయనే మనకి ఎల్లప్పుడూ సహాయము చేసేవాడు. ఆయన యొక్క ఓదార్పు మనకి జీవితాంతం ఉంటుంది. ఆయన యొక్క ఓదార్పు మనకి శాశ్వత కాలం ఉంటుంది. ఆయన ఓదార్పు ఎట్లా ఉంటుందంటే, మనము దేని ద్వారా అయితే బాధపడతా ఉన్నామో దానిని తొలగించి అట్లాగే దానికి ప్రతిగా సంతోషాన్ని మనకి ఇస్తాడు. అందుకని ఆయన ఏమంటున్నాడంటే, నేనే మిమ్మును ఓదార్చువాడను. యెషయా 57:18.
నేను వారి ప్రవర్తనను చూచితిని, వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును, వారిలో దుఃఖించు వారిని ఓదార్చుదును.
ఆయన ఏం చేస్తున్నాడంట? ఆయన మన ప్రవర్తన చూస్తున్నాడంట, మనకు కలిగినటువంటి వ్యాధిని చూస్తున్నాడంట, మనం ఎలా నడిపించబడతా ఉన్నామో చూస్తున్నాడంట. అయితే ఏంటి, ఆ చూస్తున్న అన్ని విషయములలో నుంచి ఆయన మనకి సహాయము చేస్తూ ఉన్నాడు. మన ప్రవర్తన చూస్తున్నాడు, అట్లాగే మన ప్రవర్తనను సరిచేసుకోవటానికి ఆయన సహాయము చేస్తూ ఉన్నాడు. మన ప్రవర్తన ద్వారా మనము సిగ్గుపడవలసిన పరిస్థితులు కానీ, మన ప్రవర్తన ద్వారా మనము దుఃఖించవలసిన పరిస్థితులు కానీ ఆయన తీసుకురాకుండా ఆయన ఎల్లప్పుడూ మన ప్రవర్తనను మార్చడానికి, ఎల్లప్పుడూ మన ప్రవర్తన మంచిగా ఉంచుకోవటానికి ఆయన సహాయము చేస్తూ ఉన్నాడు. అట్లాగే ఆయన మనకు కలిగినటువంటి రోగాన్ని చూస్తూ ఉన్నాడు. అందుకని ఆయన మనల్ని స్వస్థపరుస్తాను, స్వస్థపరచుదును అని చెప్తా ఉన్నాడు. అంటే మనకు కలిగినటువంటి రోగాన్ని, మనకు కలిగినటువంటి వ్యాధిని ఆయన చూస్తూ ఉన్నాడు. దాని ద్వారా మనం దుఃఖపడతూ ఉంటాం, దాని ద్వారా మనం బాధపడుతూ ఉంటాం, ఇక నేను చనిపోతానేమోనని దిగులు పడతా ఉంటాం. అయితే ఆ సమయంలో కూడా దేవుడు ఏమంటున్నాడంటే, నేను నిన్ను ఓదార్చి, నేను నీ దుఃఖాన్ని తొలగించి నేను నిన్ను స్వస్థపరుస్తాను. అట్లాగే మనం నడిచే మార్గము, మనం ఎంచుకునే మార్గము కూడా ఆయనకి తెలుసు. మనం ఎట్లాంటి మార్గంలో వెళుతూ ఉన్నామో, మనం ఎట్లాంటి మార్గాన్ని ఎంచుకుంటున్నామో, ఆ మార్గము మంచిదా చెడ్డదా, మనకు ఉపయోగమా కాదా, ఈ దేవునికి వ్యతిరేకమా దేవునికి అనుకూలమా, ఇట్లా ప్రతిదీ ఆయన మనల్ని గమనిస్తూ ప్రతి విషయంలో కూడా మనకు కలిగేటటువంటి ఆ కన్నీటి నుంచి, మనకు కలిగేటటువంటి ఆ దుఃఖం నుంచి ఆయన మనల్ని ఓదారుస్తాడు. ఆయన మనల్ని ఓదారుస్తూనే ఉంటాడు.
అందుకని ఆయన తప్ప మనల్ని ఓదార్చేవారు ఎవరు లేరు. ఆయన మాత్రమే ఏ స్వార్థము లేకుండా, ఏ స్వలాభము లేకుండా, ఏమీ ఆశించకుండా మనల్ని ఓదార్చేవాడు. ఆయన ఓదార్పు ఎలా ఉంటుందంటే, ఆ ఓదార్పు దేనివల్ల అయితే మనకి ఆ బాధ కలుగుతూ ఉందో దానిని తొలగించి దాని స్థానంలో దానికి ప్రతిగా ఆయన సంతోషాన్ని ఇవ్వగలడు. అంతటి ఓదార్పు ఆయన మనకి దయచేయగలడు. కాబట్టి ఆయన నిన్నును మనల్ని అందరినీ ఆయన ఓదార్చువాడు. ఆయన మనల్ని ఓదార్చును కాక. ఆమేన్.